గృహిణి అంటే కేవలం ఇంటి పనులు చేసే వాళ్ళమే కాదు, మన కుటుంబానికి కూడా ఒక బ్యాక్ బోన్ లాగా మనము ఖచ్చితంగా సహాయపడచ్చు అని చెప్పేసి అని అనిపిస్తూ ఉంటుంది. హాయ్ అండి అందరికీ, welcome to our channel Miracle Family. First of all మన ఛానల్ని విజిట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. గృహిణిగా మనం రోజు చేసే పనులు చాలా బిజీగా ఉంటాం కదా. సో మనం బిజీ లైఫ్లో మనం షెడ్యూల్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా ఉంటున్నాము, ఆ డేని మనం ఎంత పాజిటివ్గా తీసుకుపోవాలనే దాని గురించి మనం పక్కన పెట్టి ముందుగానే మనం నెగిటివ్ ఆలోచనలు రప్పించుకుంటాము. అబ్బా ఈరోజు ఇంత పని ఉందా అని చెప్పేసి మన మైండ్ సెట్ కనిపించేసరికెళ్ళే మనం ఆ రోజు చేసే పని కూడా మనకు అంత ఈజీగా ఉండదు. గృహిణిగా మనం రోజు చాలా బిజీగా ఉంటాం, కానీ మనం రోజు మొదలుపెట్టే పని విధానంలోనే మనకు ఆ డే మొత్తం ఆధారపడి ఉంటుందని అనిపిస్తుంది నాకైతే. సో మీరేమనుకుంటారో కూడా ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నా డే మొత్తం అయితే నేనైతే ఫస్ట్ నేను లేవగానే మొదటగా నేను కాఫీతోనే మొదలు పెడతాను. ఆ సమయంలో నా మనసు కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. ఎవరికైనా సరే అంటే కాఫీ కానీ టీ కానీ పొద్దున్న లేచిన తర్వాత మనం ఫస్ట్ చేసే పనుల కంటే ముందు బ్రష్ చేసుకొని కొంచెం మన మైండ్ రిలాక్స్ చేసుకొని దాని తర్వాతే మన పనులు మొదలు పెడితే అప్పుడు మనకు ఏ పని చేయాలన్నా కూడా మనకు ఒక ఆలోచన అనేది మనకు తోస్తూ ఉంటుంది నాకైతే. ఎందుకంటే మనం చేసే పనులు మార్నింగ్ చేయవలసిన పనుల నుంచి కుకింగ్ నుండి కిడ్స్ స్కూల్కి వెళ్ళే వరకు మనం ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా మనం రోజును మొత్తం పాజిటివ్గా ఉంచాలి, పాజిటివ్ థాట్స్ ఉండాలి అని అంటే ఫస్ట్ మనం ఆ రోజు పాజిటివ్ పాజిటివ్ థాట్తోనే మనం లేస్తేనే మనకు ఆ డే మొత్తం ఎంత హెక్టిక్ అయినా సరే చాలా సులభంగా అవుతుంది అని అనిపిస్తుంది. సో ఈ రోజైతే నేను మార్నింగ్ లేచిన తర్వాత ఇలా కాఫీ తాగేసి పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. పిల్లలకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం పూరి చేస్తున్నాను. పూరి చేసేసి ఇంకొక సైడ్ టీ పెట్టేసింది ఉంది కదా చూడండి, ఆ టీ నేను ముందే తాగిన తర్వాత కూర్చున్నాను. సో నాకు అనిపిస్తుంది మనము ఒక గృహిణి అంటే కేవలం నిజంగా ఇంటి పనులు చేసే వాళ్ళమే కాదు, మన కుటుంబానికి కూడా మనం ఒక బ్యాక్ బోన్ లాగా ఉండొచ్చు. మన ఎనర్జీ ఎంత పాజిటివ్గా ఉంటే మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా అంతే పాజిటివ్గా అంతే సంతోషంగా ఉంటారనిపిస్తుంది. బట్ మనం కోసం కూడా మనం కొంత సమయాన్ని కూడా ఖచ్చితంగా కేటాయించాలి. ఎందుకంటే మనం చేసే చిన్న చిన్న పనులు, ఈ చిన్న పనుల నుంచి పెద్ద పనుల వరకు ఈ రోజు మొత్తంలో మనం ఎన్ని పనులు చేసినా కూడా మనకంటూ ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా కేటాయించుకోవాలి. అది డివోషనల్ పరంగా కానీ, లేదంటే ఒక వాకింగ్కి వెళ్ళడం అన్నది కానీ, లేదంటే ఒక మ్యూజిక్ పెట్టుకొని మెడిటేషన్ చేయడం, అట్లా ఇట్లాంటి వాటన్నిటిలో ఖచ్చితంగా మన మైండ్ అనేది చాలా రిలాక్స్ అవుతుంది, మనకు ఫ్రెష్నెస్ ఇస్తాయి. మనం పాజిటివ్గా ఉండడానికి, మన బాడీ కూడా ఎనర్జెటిక్గా ఉండడానికి ఇవి మనకు మెయిన్గా ఉపయోగపడతాయి. మనం చేసే పనిని అలసట రానివ్వకుండా చూసుకుంటాయి. మనం చేసే పనులాట్లో అబ్బా ఈరోజు నాకు ఇంత పనుంది అని చెప్పేసి ముందే మనం నెగిటివ్ వైబ్రేషన్ని విడుదల చేస్తే ఆ డే మొత్తం మనకు నెగిటివ్ థాట్తోనే డే అంతా హెక్టిక్ అయిపోయినట్టుగా ఫీల్ అవుతూ ఉంటాం. అలా కాకుండా మన పనులు ఎప్పుడూ పూర్తవవు, కానీ మనం హ్యాపీగా ఉండి మన మనసు నిండా సంతోషంగా ఉంటే జీవితం కూడా చాలా ఆనందంగా ఉంటుంది కదా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. సో లైఫ్లో ఏదైనా సరే చేసే ముందు ఒకటికి రెండు సార్లు, ఒక పని చేసే ముందు ఒకటికి రెండు సార్లు పాజిటివ్ థాట్సే రిలీజ్ చేయాలి కానీ నెగిటివ్ థాట్స్ అనేది రిలీజ్ చేయకూడదు. చాలామంది గృహిణివే కదా, నువ్వు ఇంట్లోనే ఉంటావు కదా, ఖాళీగా ఉంటావు, తింటూ ఉంటావు, కూర్చుంటూ ఉంటావు అన్నప్పుడు ఆ టైంలో మన మైండ్ సెట్ అనేది కూడా చాలా వరకు నెగిటివ్ థాట్స్కి వెళ్ళిపోతుంది. అవును కదా, నన్ను ఈ విధంగా అన్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. నెక్స్ట్ డే లేచి చేయాలన్నా కూడా అసలు చేయడానికి సహకరించదు బాడీ. సో ఇట్లాంటి వాటి నుంచి మనం బయటకు రావాలి అని అంటేనే ఫస్ట్ మనకు డివోషనల్ పరంగా కానీ లేదంటే మెడిటేషన్ పరంగా కానీ మనకు కొంచెం ఖచ్చితంగా తీసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పూరి చేశాను కదా, సో పూరి అయితే పాపనైతే తను తినేసింది. మా చిన్నోడైతే అస్సలు తినడు వీడు, అంటే తింటాడు రెగ్యులర్గా తను. ఈరోజు ఏమైంది అని అంటే నిన్న వాడు హోంవర్క్ అనేది మ్యాథ్స్ హోంవర్క్ పెండింగ్ పెట్టుకున్నాడు. ఆ మ్యాథ్స్ హోంవర్క్ పెండింగ్ పెట్టేసరికెళ్ళి ఇంకా ఎర్లీ మార్నింగ్ వాడు హోంవర్క్ రాయు, లేదంటే టీచర్ తిడుతుంది క్లాస్లో అని చెప్పేసరికెళ్ళి వాడు హోంవర్క్ రాసుకుంటుండు. వాడు ఛాయ్లో తింటాను మమ్మీ నేను పూరి అని చెప్పేసిండు. సో అందుకోసం నేను వాడికైతే ఇంకా ఛాయ్లోనే పోసిన పూరి, వాడు పూరి ఛాయ్లో తింటుండు. పాపనైతే ముందే తిని రెడీగా అయిపోయింది. ఇంకా వాళ్ళ డాడీ డ్రాప్ చేయడమే లేటు నాకు వీళ్ళను. సో మార్నింగ్ అయితే కొంచెం చాలా ఎంత హడావిడి ఉంటుందంటే ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి ఈ టైం చాలా మనకు ఇట్లా హెక్టిక్ లాగా ఉంటుంది. కానీ దాన్ని మనము పాజిటివ్ వేలోకి టర్న్ టర్న్ చేసుకోవాలి ఖచ్చితంగా. మనము పాజిటివ్ వేలో ఉండి మనం హ్యాపీగా ఉంటే మన పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారు, వాళ్ళు కూడా అంతే హ్యాపీగా మనకు రెస్పాండ్ అవుతారు. మనం చేసే పని విధానంలోనే, మనం ఉండే విధాన జీవన విధాన శైలిలోనే మన పిల్లలు మనకు అన్ని రకాలుగా విన్ మా పిల్లలైతే నాకు చాలా బాగా వింటారండి. కొన్ని కొన్నిసార్లు అయితే నేను ఇది ఖచ్చితంగా ఇదే చెయ్యాలి నాన్న, ఇది తినొద్దు అని అంటే అసలు వాళ్ళు తినరు, వాళ్ళు అది అక్కడికి వెళ్ళొద్దు అంటే వాళ్ళు వెళ్ళరు, ఆ విధంగా ఉంటారు నాకు. ఎందుకంటే మనం ఇచ్చే పాజిటివ్ వైబ్రేషన్స్ వల్ల వాళ్ళ లోపల కూడా మన నుంచే వెళ్తాయి కాబట్టి మన ఇన్నర్ చైల్డ్ మనకి ఏదైతే చెప్తుందో, మనకున్న పూర్వ పూర్వతరం నుంచి వస్తున్నటువంటి మన ఇన్నర్ చైల్డ్లో ఉన్నటువంటి ఫీలింగ్స్ ప్రతి ఒక్కటి మనము నెగిటివ్ థాట్స్లోకి ఎన్ని ఫిల్ చేసుకున్నామో వాటన్నిటిని మనము బయటకు పంపించేసి పాజిటివ్ థాట్లో ఉండి మన పిల్లలను కూడా మనం ఈజీగా మనమే మార్చుకోవచ్చు. ఇప్పుడు మన పిల్లలు ఎట్లా ఉంటారంటే, ఇప్పుడున్న పిల్లలు ఖచ్చితంగా ఇది కావాలి అంటే ఇది కావాలి, ఇదే తింటాను అని అంటారు. కానీ మా పాప మా బాబు కానీ అలా కాదు, వాళ్ళు ఖచ్చితంగా రాయాలి అంటే రాస్తారు, ఇదే తిన్నానా అంటే ఇదే తింటారు. ఏదన్నా ఫుడ్ విషయంలో వాళ్ళు ఏదన్నా నచ్చింది నచ్చలేదు అని చెప్పేసి అని అన్నప్పుడే ఖచ్చితంగా నేను దాన్ని అవాయిడ్ చేస్తాను. కానీ వాళ్ళు మాత్రం ఇది హెల్తీ ఫుడ్, ఇది అన్హెల్తీ ఫుడ్ అని చెప్తే మాత్రం ఖచ్చితంగా నా మాట వింటారు. సో అలా వినాలి అని అంటే ఫస్ట్ మన నుంచి పాజిటివ్ వైబ్రేషన్స్ రావాలి అని చెప్పేసి నేను అంటున్నాను, అదే చెప్తున్నాను. సో చిన్నోడు మొత్తం హోంవర్క్ అయితే కంప్లీట్ చేశారు, కానీ one hundred and twenty one one hundred and twenty two ఉంటుంది కదా, సో అక్కడ వచ్చేసి వాడు one hundred and twenty two అని రాయకుండా two hundred and twenty two అని రాస్తున్నాడు. అందుకు నేను దాన్ని ఇంకా చేంజ్ చేసేసాను. చేంజ్ చేసేసిన తర్వాత ఇంకా స్కూల్కి వెళ్తున్నారు, బ్యాగ్ వేస్తున్నాను వాడికి. ఇంకా వాడైతే హ్యాపీగా వెళ్తున్నాడు. స్టార్టింగ్లోనైతే చాలా ఇబ్బంది పెట్టేవాడు, కానీ ఇప్పుడైతే చాలా హ్యాపీగా వెళ్తున్నాడు వాడు. ఇంకా రెగ్యులర్గా వాళ్ళ డాడీ మార్నింగ్ డ్రాప్ చేసి వస్తాడు. మంచిగా ఫస్ట్ బెంచ్లో కానీ సెకండ్ బెంచ్లో కానీ కూర్చోండి నాన్న అని చెప్తాను. కానీ చిన్నోడికి వాళ్ళు వెళ్ళేసరికి ఒక్కోసారి లేట్ అయితే ఖచ్చితంగా ఫస్ట్ బెంచ్ అనేది కాకుండా థర్డ్ బెంచ్ ఫోర్త్ బెంచ్కి అట్లా వెళ్ళిపోతూ ఉంటారంట. కొన్ని కొన్నిసార్లు నాకే అనిపిస్తుంది పిల్లలు వెళ్ళేటప్పుడు అబ్బా ఫోర్ ఓ క్లాక్ వరకు వెయిట్ చేయాలా అని చెప్పేసి. కానీ వీళ్ళ విషయంలో మాత్రం నేను హ్యాపీగా ఉంటాను. ఇంకా వాళ్ళిద్దరిని పంపించేసిన తర్వాత మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాతనైతే నేను ఇక్కడైతే ఇంకా గిన్నెలు మొత్తం క్లీనింగ్ చేస్తున్నాను. రెగ్యులర్గా మన లైఫ్లో ఉండే పనులన్నీ ఇవందరికీ ఉంటాయి, కానీ మనం చేసే విధానము, మనం ఉండే విధానంలోనే మన జీవన శైలి అంతా మనకు అలవాటు పడుతుంది అని చెప్పాను కదా. లైఫ్లో మనం ఏదైనా సరే భారంగా అనుకుంటే మన కుటుంబం మొత్తం భారం అనుకుంటాము. ఇది ఈ కుటుంబం నాది, నా వాళ్ళు, మన వాళ్ళు అని అనుకుంటూ ఉంటే ఏ పనైనా కానీ ఈజీగా చేయగలుగుతాము. నాకెందుకులే ఇది అవసరమా, ఈరోజు ఒక మాట మాట్లాడి రేపు ఇంకో మాట మాట్లాడుతూ ఉంటే ఆ పనిలో కూడా మనకు శ్రద్ధ అనేది ఉండదు. ఎందుకంటే ఈ రోజులలో చాలామంది ఎవడి లైఫ్ వాళ్ళదే అన్నట్టుగా జీవన శైలిని ఏర్పరచుకొని నాకు అవసరమా అనే విధంగానే ఉంటున్నారు. అలా కాకుండా మనం ఉండే విధానాన్ని చాలా వరకు చేంజ్ చేసుకొని హ్యాపీగా ఉండాలి. సో పనులన్నీ అయిపోయిన తర్వాత ఫస్ట్ మనము ఏం చేయాల్సింది ఏంటి అంటే కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్ చేయాలి. కిచెన్ ప్లాట్ఫామ్ ఎందుకు క్లీన్ చేయాలి అనేది కూడా నేను చెప్తాను. నన్ను ఇంత ప్రీవియస్గా ఒక సిస్టర్ కూడా అన్నారు, ఏందక్క రెగ్యులర్గా మార్నింగు ఈవినింగు ఎందుకు ఊరికే కిచెన్ కడుగుతావు, టైల్స్ ఎందుకు కడుగుతావు అని చెప్పేసి. సో ఇలా కిచెన్ టైల్స్ ఇవన్నీ క్లీన్ చేయడం వల్ల మనకు కిచెన్లోకి చిన్న దోమలు వస్తాయి, సన్న దోమలు ఉంటాయి కదా. సో దానివల్ల ఫుడ్ మీద ఉంటుంటేనే వచ్చి ఆలుతూ ఉంటాయి. అందువల్ల దీన్ని ఏదో కెమికల్ పోసి కొంచెం వాష్ చేస్తే వంట అయిపోయిన తర్వాత అవన్నీ మళ్ళీ మనకు ఫ్రెష్గా ఉంటాయి. ఎలాంటి దోమలు కానీ ఈగలు కానీ రాకుండా పిల్లలకి ఇబ్బంది పడకుండా ఉంటుంది. మనకు ఒక విషయం చెప్పాలా, నాకు ఇక్కడ మా పిల్లలకు అసలు నేను హాస్పిటల్స్లకు తిరగడము తీసుకెళ్ళడం అనేది నాకు చాలా తక్కువ. ఎందుకంటే మనం ఉండే విధానాన్ని బట్టి కూడా వాళ్ళకు హెల్త్ ఇష్యూస్ అనేటివి రావు. ఇక్కడ రెగ్యులర్గా ఈ విధంగా మనము కొంచెం కిచెన్లో కేర్ తీసుకుంటే మాత్రం పిల్లలకు ఫుడ్ విషయంలో కానీ వాళ్ళకు మనం ఇచ్చే తిన్ విధానం, తిండి విధానం ఉంటుంది కదా, ఆ విధానాన్ని మనం మారుస్తూ వస్తూ ఉంటే చాలామంది పిల్లలు ఒకేసారి అంటే మార్చుకోలేకపోతారు.
సో అలాంటి వాళ్ళకి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మార్చుతూ రావాలి. అలా మార్చడం వల్ల మనకు పిల్లలు కూడా ఈజీగా బయట స్నాక్స్ అలవాటడం అలవాటు పడ్డ వాళ్ళందరూ ఇవన్నీ మర్చిపోయి మనకు వచ్చేసి డైరెక్ట్గా మన ఇంట్లో ఫుడ్ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఫస్ట్ మనం ఇంట్లో చేసి పెడుతూ ఉంటే వాళ్ళకు కూడా అదే అలవాటు పడుతూ ఉంటుంది. మనం ఇంట్లో చేయకుండా బయట కొనిస్తూ పోతూ ఉంటే ఖచ్చితంగా వాటికి అలవాటు పడుతూ ఉంటారు. సో వాటన్నిటి నుంచి మనము వాళ్ళ హెల్త్ ఇష్యూస్ని, ఎందుకంటే పూర్వం మన హెల్త్ ఎలా ఉన్నదో, అంటే మన పెద్దల వాళ్ళ హెల్త్ ఎలా ఉందో ఇప్పుడు మన హెల్త్ అయితే అసలు అట్లా లేదు. మనకన్నా మన పిల్లల హెల్త్ ఇంకా దారుణంగా ఉంటుంది. నాలుగు రోజులు ఉన్న నాలుగు రోజులు అన్నా కానీ వాళ్ళు హ్యాపీగా ఉండాలి. కనీసం వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలిగి వాళ్ళకు ఒక ఐరన్, విటమిన్స్, చాలా సప్లిమెంటేషన్ మనమే మన ఫుడ్ రూపంలో అందించాలని నేను అనుకుంటాను. ఎందుకంటే బయట ఎంత కొనుక్కొచ్చి పెట్టినా కూడా అదంతా హెల్తీగా ఉండదని చెప్పేసి. సో ఇలా నా పనులన్నీ కంప్లీట్ చేసేసుకునేసరికి నాకు రెగ్యులర్గా ఇది ఖచ్చితంగా టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఏమన్నా ఈరోజు వెనస్డే కాబట్టి బయట మోపు అది మోపు కట్టెలు, తట్లు డైలీ డే టు డే ఇట్లా క్లీన్ చేసుకుంటూ ఫ్రెష్గా ఉంచుకుంటే ఇంకా ఇంట్లో పనులన్నీ ఈజీగా డే మొత్తం కంప్లీట్ అవుతుంది. పిల్లలు వచ్చే వరకే అన్నీ కంప్లీట్ చేసేసి వాళ్ళకి ఏదైనా స్నాక్స్ రెడీ చేసి పెడితే స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ తినేస్తారు. సో ఇంకా అన్నీ క్లీన్ చేసిన కాబట్టి ఇక్కడ నా కిచెన్ ప్లాట్ఫామ్ మీద ప్రీవియస్గా వాళ్ళు ఉన్న వాళ్ళైతే ఇక్కడ స్టిక్కర్ వేశారు. వాల్ స్టిక్కర్ ఉంటాయి కదా, సో దానికి వాళ్ళు స్టిక్కర్ వేసుకున్నారు బ్లాక్ దాని మీద. సో అందువల్ల అక్కడ నాకు స్టిక్కర్ పోయినా కొద్దీ చిన్నగా బ్లాక్ మరకల్లాగా కనిపిస్తున్నాయి అవి. అదే ఓన్లీ కిచెన్ ప్లాట్ఫామ్ అయ్యి ఉంటే బ్లాక్ ముందే అట్లా ప్లాట్ఫామ్ అట్లనే డైరెక్ట్ వదిలేస్తే బాగుంటుండే. వాళ్ళు ఎందుకో ప్లాట్ఫామ్కి స్టిక్కర్ వేశారు. ఇది ఒక్కటి మాత్రం చాలామంది మిస్టేక్ చేస్తారండి.